పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని రాకలదేవపల్లి గ్రామంలో ఎస్ఎస్ సిక్స్ ఫైవ్ అనే ట్రాన్స్ఫార్మంను లోక్పేట సబ్స్టేషన్ ముప్పిరితోట ఫీడర్ నుండి ఎస్ఎస్ సిక్స్ ఫైవ్ అనే ట్రాన్స్ఫార్మంను అందులో ఉన్న ఆయిల్ను మరియు కాపర్ వైండింగ్ దొంగలు దోచుకెళ్లడం జరిగిందని ఏఈ సంపత్ కుమార్ తెలియజేశారు.
ఎత్తుకపోయారు కాదే, అందులో అన్నీ పీక్కపోయారు. అందులో వైరు వైరు పీక్కొని పోయారు.
ఉదయం రాకలదేపల్లి ఎస్ఎస్ సిక్స్టీ ఫైవ్ అనే ట్రాన్స్ఫార్మరు గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ వైండింగు ఆయిల్ అన్నీ తీసి వేసిపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ ట్రాన్స్ఫార్మర్ రైతులు మా లైన్మెన్కి ఫోన్ చేయగా నేను మా లైన్మెన్ కలిసి తెలి తెలి తెలిసిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు పోయి మేము చూస్తే ఆ గద్దె మీదకి వెళ్ళి ఆ S S sixty five twenty five K V ట్రాన్స్ఫార్మర్ను రాత్రిపూట గుర్తు తెలియని వ్యక్తులు కింద పడేసి దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైర్ను వెతుకెళ్ళడం జరిగింది. దానిని నేను సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఎస్ఐ గారు కూడా వాళ్ళ యొక్క కానిస్టేబుల్ పంపించి దాన్ని పంచనామా చేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లైంట్ మాకు ఇవ్వండి అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఆ కంప్లైంట్ కూడా ఇప్పుడు మేము పోయి మా లైన్మెన్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఉదయం ఎర్లీ అవర్స్లో ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ దొంగతనం అనేది జరగడం జరిగింది. దొంగతనం జరిగినటువంటి ట్రాన్స్ఫార్మర్ ట్వంటీ ఫైవ్ కేవీ దాని యొక్క కాపర్ వైండింగ్ వాల్యూ అందాదా ఇరవై వేల రూపాయల వరకు దాంట్లో కాపర్ వైండింగ్ వైర్ ఉంటుంది. దాన్ని వాళ్ళు దొంగతనం దొంగలు తీసుకెళ్లడం జరిగింది. అది లోకపేట సబ్ స్టేషన్ నుండి ముప్పిరితోట ఫీడర్ ద్వారా ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్కు సప్లై సరఫరా చేయబడ్డది.